Welcome to Lucky Chakrika channel. చూడండి, ఈరోజు కిడ్నీ స్టోన్స్ గురించి అందరికీ తెలిసిందే. ఈ రోజుల్లో అందరికీ స్టోన్స్ అనేది కంపల్సరీ తయారవుతుంది. ఆ స్టోన్స్కి ఈరోజు నేను చిన్న రెమెడీ చెప్పాలనుకుంటున్నాను. ఇది ఆయుర్వేదం. ఆయుర్వేదంలో నాకు ఆయుర్వేదం డాక్టర్ గారు చెప్పారు, అది నేను పాటించాను. మనం అందరూ ఏం చేద్దామంటే, ఏదన్నా యూట్యూబ్లో కానీ ఎక్కడన్నా ఏ ఆయుర్వేదం డాక్టర్ గారు కానీ చెప్తే అవి ఏం పని అవ్వో అన్నట్టు అనుకుంటాం. ఒక రోజు రెండు రోజులు చేసి మానేస్తాం. కానీ మ్యాక్సిమం ఒక టెన్ డేస్ ట్రై చేసి చూడండి. ఇది కంపల్సరీ కిడ్నీ స్టోన్స్ ఓ మాత్రంగా ఉన్న ఒక వడ్ల గంజి సైజులో ఉన్న స్టోన్ అయితే కంపల్సరీ పడిపోతుంది. అది నా స్వానుభవంతో చెప్తున్నాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, ఒక గ్లాస్ వాటర్. ఆ గ్లాస్ వాటర్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటర్ చూడండి, వాటర్ వేసుకోవాలి. బా వాటర్ బాయిల్ అవుతుంది. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది. మనం వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ కొత్తిమీర తీసుకుని చూడండి, ఇంకో ఇంత ఈ మాత్రం కొత్తిమీర తీసుకుని, అంటే గ్లాస్ వాటర్కి ఆ కొత్తిమీర అన్నమాట. ఆ కొత్తిమీర తీసుకుని బాగా వాటర్ బాయిల్ అవనివ్వాలి. ఆ కొత్తిమీర ఒక్క నిమిషం బాయిల్ అవుతే సరిపోతుంది. ఇది వాటర్ ఇలా బాయిల్ అవుతే ఈ బాయిల్ అయిన వాటర్లోకి కొత్తిమీర ఈ కషాయం అన్నది దిగుతుంది అన్నమాట. చూడండి, కలర్ మారుతుంది. చూడండి, బాయిల్ అవుతుంది. బాయిల్ అయిపోయింది కదా, స్టవ్ బంద్ చేసుకుని దీన్ని వడకట్టుకునే దాంతో గ్లాస్లో వడకట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ వాటర్ చూడండి ఇలా ఉంది. ఈ వాటర్ కొద్దిగా కొత్తిమీర స్మెల్ వస్తుంది అంతే, ఏమి తేనె గట్రా ఏమి కలుపుకోకుండా అవసరం లేదు. ఇలాగే పొద్దుటే పరగడుపున గోరువెచ్చగా ఒక టెన్ డేస్ ట్రై చేశారంటే మీకు కంపల్సరీ స్టోన్ అన్నది పడిపోతుంది. చూడండి, ఇది మీకు నచ్చితే ట్రై చేయండి. ఇదే కొత్తిమీరతో నేను ఇంకొక ఆయుర్వేద చిట్కా చేసి చూపిస్తాను చూడండి.
కిడ్నీలో స్టోన్సే కాదు, గ్యాస్ట్రిక్కే కాదు, మనకు ఒకసారి వచ్చింది అంటే అది అలా వస్తా వస్తానే ఉంటుంది ఎవరికైనా సరే. అది పది రోజులు చేసిన తర్వాత మనకి కిడ్నీలో స్టోన్స్ పడిపోయి పడిపోయినా, గ్యాస్ట్రిక్ తగ్గిపోయినా ఒక నెలకి రెండు నెలలకి మనకి గుర్తొచ్చినప్పుడల్లానే ఈ వాటర్ అనేది మజ్జిగి, గ్యాస్ట్రిక్కి మజ్జిగి, ఆ కిడ్నీ స్టోన్స్కి ఆ వాటర్ అనేది మనం అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ తాగుతూ ఉండాలి. తాగుతూ ఉంటే అది ఇంక మన లైఫ్లో రావడం తగ్గుతుంది అన్నమాట. అది నేను చెప్పింది. ఇది గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్కి సంబంధించిన చిట్కా. దీనికి కావాల్సింది మజ్జిగ. ఈ మజ్జిగ అన్నది పులుపు ఉండకూడదు, తియ్యగా అప్పటికప్పుడు తోడెట్టిన పెరుగుని మీరు పలసగా మజ్జిగ చేసుకుని దాంట్లో జస్ట్ కొత్తిమీర రెండు రబ్బలు వేసుకుని అలా కలిపేసుకున్న తర్వాత ఒక్క జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉంచితే దాంట్లో ఒక కొత్తిమీర అన్నది దిగుతుంది వాటర్. ఆ వాటర్ని మీరు ఆరార రోజుకి నాలుగైదు సార్లు కూడా తాగొచ్చు. ఎంత మీకు గ్యాస్ట్రిక్ అన్నది ఎక్కువ ఉంటే, కడుపులో మంట, తేనుపులు అవన్నీ మీకు ఎక్కువ అనిపించి ఎంత ఎక్కువ అనిపిస్తే అన్నిసార్లు తాగొచ్చు. ఇది అన్నిసార్లు తాగితే మీరు ఎన్నిసార్లు తాగితే అంత మీకు రిలీఫ్ అవుతుంది. ఇది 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 కూడా ఆయుర్వేదం చిట్కాయే. ఈ చిట్కా కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Bye friends.